Visakhapatnam port authority యాజమాన్యం పోర్టు ఆస్తులను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టే చర్యలను వేగవంతం చేసింది. ఇప్పటికే విశాఖ నగరంలోని శాలిగ్రామపురంలో గల నాలుగు వందల యాభై కోట్లు విలువైన పదిహేడు ఎకరాల పోర్టు భూములను పదిహేడు ఏళ్ల పాటు రహేజా ఇనార్బిట్ మాల్కు కేవలం నూట ఇరవై ఐదు కోట్లకే కట్టబెట్టింది. పోర్టు కళ్యాణ మండపం, ఇండోర్ అవుట్డోర్ స్టేడియంలను ప్రైవేట్ వ్యక్తులను లీజుకిచ్చేసింది. తాజాగా ఈ నెల మూడున పోర్టుకు చెందిన నగరం నడిబొడ్డున గల ఎకరంన్నర స్థలంలో ఉన్న గోల్డెన్ జూబ్లీ హాస్పిటళ్లకు రీటెండర్లను పిలిచింది. దీంతో ఉద్యోగులు, కార్మికుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. వాస్తవానికి కొద్ది నెలల క్రితమే ఈ ఆసుపత్రిని పీపీపీకి కట్టబెట్టాలని పోర్టు యాజమాన్యం చూసింది. దీన్ని వ్యతిరేకిస్తూ నూట అరవై రోజులుగా పోర్టు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అధికారులు, కార్మికులు పోరాడుతున్నారు. రీలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ టెండర్ కొనసాగింపును తాత్కాలికంగా నిలుపుదల చేసినట్లు రెండు నెలల క్రితం పోర్టు అధికారుల బోర్డు సమావేశంలో ప్రకటించారు. పీపీపీ టెండర్లను పూర్తిగా రద్దు చేయాలని పోరాటం కొనసాగుతున్న క్రమంలో కొద్ది రోజులు నిశ్శబ్దంగా ఉన్న పోర్టు ఉన్నతాధికారులు తాజాగా రీటెండర్ పిలవడంతో కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ప్రభుత్వ రంగంలో ఈ ఓడరేవు ఏర్పడింది. ఐదు వేల ఏడు వందల ఎకరాలు భూములు ఉండేవి. తాజాగా భూములన్నిటినీ ప్రైవేటు వారి చేతుల్లో పెట్టాలన్న కేంద్ర ప్రభుత్వ విధానాన్ని పోర్టు ఉన్నతాధికారులు అమలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఎకరన్నర స్థలంలో పోర్టు గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ఎనభై పడకలతో ఉంది. దీని చుట్టూ మరో నాలుగు ఎకరాల వరకు పోర్టు భూములు ఉన్నాయి. నూట యాభై పడకలకు విస్తరించాలనేది లక్ష్యం. తాజాగా రెండు వందల అరవై ఒక్క కోట్లకు పీపీపీలో ఇచ్చేందుకు రీటెండర్లను పోర్టు అథారిటీ అధికారులు పిలిచారు. ఆసుపత్రిని పోర్టు స్వయంగా నిర్వహించాలని, లేని పక్షంలో నలభై వేల మంది ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు నష్టం జరుగుతోందని పోర్టు కార్మిక సంఘాల నాయకులు అంటున్నారు. ప్రస్తుతం ఎనభై పడకలతో సమర్థవంతంగానే పోర్ట్ అండ్ డాక్ అధికారులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, ఫుల్ కలాసీలకు, కార్గో హ్యాండిలింగ్ డివిజన్ కార్మికులకు, సిఐఎస్ఎఫ్ సిబ్బందికి ఈ ఆసుపత్రిలో సేవలందుతున్నాయి. మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మిస్తామంటూ పోర్టు యాజమాన్యం దీన్ని ప్రైవేట్ చేతుల్లోకి పెట్టే విధానంతో కదులుతోంది. పోర్టు ఆసుపత్రి స్థలం విలువ బహిరంగ మార్కెట్లో వెయ్యి కోట్ల రూపాయలు పైమాటే. పోర్టు ఏటా సరుకు రవాణా ద్వారా ఐదు వందల కోట్ల ఆదాయం ఆర్జిస్తోంది. ఈ ఆసుపత్రిని నిర్వహించే ఆర్థిక సామర్థ్యం పోర్టుకు ఉన్న పీపీపీకి కట్టబెట్టాలని చూడటం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.